Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 3వ తేదీ 3వ నెల 25వ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఉన్నాం. ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ కృపామయుని దయగలిగిన చూపు వలన అదేవ దేవుడు మన ఆయుష్ను పెంచి ఈ మార్చి నెల 25వ వచనం 3వ తేదీలో ఎక్కువజాములో మనల్ని చేర్చారు. ప్రియులారా, కరెక్ట్గా ఇప్పుడు 4 గంటల సమయం. ఈ ఎక్కువ జాము ప్రార్థన అనుభవం గురించి నేను అనేక మార్లు మీతో ముచ్చటించాను. ఎక్కువ జాము అనుభవంలోకి నూతన సంవత్సరంలోకి రండి అని ఈ నూతన సంవత్సర ప్రారంభంలో నేను మీతో మాట్లాడాను. ప్రియులారా, ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి మనము ప్రార్థిస్తే మన స్వరమును ఆ ప్రభువుకు వినిపిస్తే అది మనకెంతో ఆశీర్వాదకరం. ఆ ప్రార్థన నేను సిద్ధపాటు చేసుకుని ఉన్నాను ప్రభువా, ఉదయకాలం కొరకు నేను కనిపెట్టుకుంటూ ఉన్నాను అని దావీదయ్య ప్రార్థిస్తాడు దేవుని దగ్గర. ఉదయకాలము కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నాను, రాత్రికాల సమయమందు నా ప్రార్థనను నేను సిద్ధపరుచుకొని ఉన్నాను అంటాడు. అంటే వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు ఎక్కువ జామ అవుతుందా, తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు నా దేవుని సన్నిధిలో నేను ప్రార్థిస్తామా అని సిద్ధపాటు చేసుకుని ఉన్నాడు. Ready to pray.
మనం కూడా ఎక్కువ జాము ప్రార్థనా అనుభవాల్లో చాలామంది దైవజనులు ఈ దినంలో ఉన్నారు, చాలామంది విశ్వాసులు ఉన్నారు. ఇంకా నా అనుదిన ఆహార వ్యూవర్స్, అనుదిన ఆహారాన్ని వినే బిడ్డలందరూ కూడా చాలా వరకు ఎక్కువ జాము అనుభవం లేక వచ్చి ఉన్నారు. ఇంకా ఎవరైనా ఎక్కువ జాము అనుభవం ప్రార్థనలోకి రాకపోతే ప్రియులారా, మీకు నమస్కరించి చెప్తూ ఉన్నాను, రండి, ఆశీర్వాదాలు పొందండి. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు నీకు దయచేస్తాడు. మొట్టమొదటగా ఈ దిన ప్రారంభములో ఆ ప్రభు ముఖదర్శనం మనం చేయాలి. ఆ దేవదేవుని ముఖదర్శనం మనం చేయాలి. ఆయన ముఖదర్శనం చేసినప్పుడు ఆ దినమంతా శుభమే జరుగుతుంది మనకు. ఆ దినమంతా మన హృదయములో ఒక సమాధానం ఉంటుంది. ఆ దినమంతా నీ హృదయములో శాంతి ఉంటుంది. ఆ దినమంతా నీ హృదయంలో ఒక ధైర్యం ఉంటుంది. అదేమిటనగా, నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు, నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు, నా ప్రభు కృప నా పైన ఉన్నది. ఎక్కువ జాములో నేను నా ప్రభు దగ్గరికి అభయం తీసుకున్నాను, ధైర్యముగా ఉండబో, భయపడవద్దు అని. కాబట్టి ఈ దినమంతా నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, నేను భయపడను అనే ఒక ధైర్యము కలిగిన హృదయముతో నువ్వు నీ దిన ప్రయాణాన్ని కొనసాగిస్తావు. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత జనవరి నుండి మనం స్టార్ట్ చేశాం. ఇప్పుడు రెండవ వచనానికి మనం వచ్చాం. రెండవ వచనం అయిపోయింది, మూడవ వచనానికి వచ్చాం. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అనేది రెండవ వచనంలో, మరలా మూడవ వచనంలో నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది. పరిమళ తైలము, పరిమళ తైలము. ఈ పరిమళ తైలము అనేక సుగంధ ద్రవ్యముల కలయిక. పరిమళ తైలము, అభిషేక తైలము, ఆనంద తైలము, ఇలాంటి కొన్ని తైలాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. తైలము అంటే నెయ్యి, సారీ, నూనె అని అర్థం. ఒక నూనె పదార్థం, ఒక నూనె పదార్థం. ఇంకా మనము లోకంలో అనేక తైలాలు చూస్తాం. మోకాళ్ళ నొప్పులకు కొన్ని తైలాలు, శరీరం మెరుగుపరుచుకోవడానికి కొన్ని తైలాలు, ఆహారంలోకి కొన్ని తైలములు. తైలం అంటే నూనెలేనండి, నూనె పదార్థాలు, ద్రావకములు. ఈ పరిమళ తైలము పరిమళ తైల మెలకువనితో తయారు చేయిస్తారు. దాంట్లో ఏ సుగంధ ద్రవ్యాలు కలుపుతారు, ఏ సుగంధ ద్రవ్యముల కలయికి పరిమళ తైలం ఏర్పడుతుంది. అలాగే ముఖ్యంగా అభిషేక తైలం దేవుని గ్రంథంలో ప్రత్యక్ష గుడారంలో అభిషేకించడానికి మోషేతో దేవుడు మాట్లాడుతూ ఈ పరిమళ తైలము మెలకువను కలిగిన వాణ్ణి వారి ద్వారా ఈ అభిషేక తైలాన్ని తయారు చేయిస్తారు. ఈ అభిషేక తైలములో కలిపే ఆ పరిమళ ద్రవ్యములు ఏంటి, వాటి ప్రాధాన్యత ఏంటి, ఈ అభిషేక తైలములో ఎన్ని రకాల పరిమళ తైలములు కలుపుతారు, అవి ఎంత పాళల్లో కలపాలి, ఎంతెంత వాటిని మనం ఎన్నుకోవాలి, తీసుకోవాలి, వాటిని ఏ విధంగా చేయాలి, ఆ అభిషేక తైలాన్ని ఎవరు తయారు చేయాలి. అభిషేక తైలాన్ని తయారు చేయడానికి కూడా లేవీలై ఉండాలి. లేవీలలో పరిమళ తైలము మెలకువగలిగిన ఒక వ్యక్తిని మనం తీసుకోవాలి. అతని ద్వారా మాత్రమే అభిషేక తైలాన్ని తయారు చేయించాలి. ప్రియులారా, పూర్వకాలంలో యాజకులు ఈ అభిషేక తైలమును రాజులపై ఉంచి రాజులను అభిషేకించేవారు, వ్యక్తులను అభిషేకించేవారు. వారిని రాజుగా, యాజకుడుగా, అలాగే దేవుని యొక్క పనిలో ఒక భాగస్థుడుగా చేయడానికి ఈ అభిషేక తైలము తల మీద పోయి. కాబట్టి ఇది పరము నుండి పోయబడిన పరిమళ తైలము యేసుక్రీస్తు నామం. ఈ అభిషేక తైలానికి ఉండే ప్రత్యేకతలు కూడా మనం తెలుసుకోవాలి ప్రియులారా. మొట్టమొదటిగా సౌలు మహారాజును, సౌలును సమూయేలు తన కొమ్ములో ఉన్న అభిషేక తైలంతో అభిషేకిస్తాడు రాజుగా. తరువాత దావీదును అభిషేకిస్తాడు. తరువాత ఈ విధంగా ఒక రాజును అభిషేకించాలంటే అభిషేక తైలం అవసరం. మరి ఇప్పుడు మనకు అభిషేక తైలం ఏంటి? మనమందరము రాజు కుమారులము, రాజవంశానికి చెందిన వారం. మనకు ఉన్న అభిషేక తైలం ఎవరు అభిషేకిస్తారు దైవజనుడా? దేవుడు ఒక అభిషేక తైలాన్ని మనకు లోకంలో వదిలిపెట్టి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన తర్వాత ఒక అభిషేక తైలాన్ని లోకంలోకి పంపించాడు. పరిశుద్ధాత్మకు పర్యాయ పదమే అభిషేక తైలం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు ఈ లోకంలో ప్రవేశపెట్టాడు. మనల్ని నడపడానికి, మనల్ని కట్టడానికి, మనల్ని నిర్మించడానికి, మనల్ని సరిచేయడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని సిద్ధపాటు చేయడానికి, మనకు ధైర్యం ఇవ్వడానికి, మనకు తోడుగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి పంపి. కాబట్టి ప్రియులారా, ప్రతి ఒక్కరూ అభిషేకం పొందాలి, అభిషేకం పొందాలి, అభిషేకం పొందాలి అని దైవజనులుగా మేము ఎందుకు ప్రస్తావిస్తూ ఉంటామంటే, ఆ అభిషేకము పొందినప్పుడు నువ్వు పొందే ఆ కృప వేరు. ఆ అభిషేకము ద్వారా ఆత్మదేవుడు నిన్ను బలపరిచి నడిపిస్తాడు, క్రమపరుస్తాడు, నిన్ను ఆయన రూపంలోకి మారుస్తాడు. ఆయనే నిన్ను ఒక దృఢమైన, ఒక పూర్ణమైన, ఒక పరిపూర్ణమైన విశ్వాసంలోనికి నడిపిస్తాడు, పరిపూర్ణమైన ఆత్మీయ స్థితిలోనికి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం అందరూ పొందాలి.
ప్రియులారా, రేపటి దినము ఈ అభిషేక తైలము తయారు చేయు విధానము, దానిలో ఏ విధమైన సుగంధ ద్రవ్యముల కలయిక, వాటి గురించి కొంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని వెయిట్ చేయండి. రేపటి దినము ఆత్మదేవుడు నీతో మాట్లాడినట్టుగా ప్రార్థించండి. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. Have a good day. స్తోత్రం.